Hello sweetheart, how are you? ఏంటి అలా చూస్తున్నావు? నేనెవరో మర్చిపోయావా?
నిజంగా మీరెవరో నాకు తెలియడం లేదు.
ఆహా,
ఒక్క రాత్రిలో ఇంత మార్పా? అందుకే అన్నారు పోలీసు వాడిని నమ్మకూడదని.
అయితే నీ బాబు కూడా పోలీసే కాదా?
బాబా, నిన్న మా డాడీని చూసి వణికిపోయారు, ఈ రోజు బాబు గీబు అంటున్నారేమిటి?
నేనేం వణికిపోలేదు, వణికిపోయినట్టు నటించా.
నటించారా? మా డాడీ రాని చెప్తా.
ఆ క్రాక్ మాస్టర్కి ఎవరు భయపడతారు?
ఏటి మా డాడీ క్రాక్ మాస్టరా?
ఆ ఆ పేరు నేను పెట్టలేదు, మా డిపార్ట్మెంట్ స్టాఫ్ వాళ్ళు పెట్టారు. బీపీ పేషెంట్లా అరుస్తాడే కానీ వట్టి గొంగళి పురుగు.
మా డాడీ గొంగలి పురుగా?
అవును, చూడ్డానికి భయంకరంగా ఉంటాడు కానీ ఏం చేయడు. నువ్వు డాడీ టైపే. ఎవరితను?
ఆ పేజీ తిప్పేయండి, ముందు ఆ పేజీ తిప్పేయండి, తిప్పేయండి సార్, తిప్పేయండి బాబు, తిప్పేయండి.
అరే అరే అరే, వీడి వెనక ఇంత చరిత్ర ఉంటే వీడి గురించి ఎవరు పట్టించుకోలేదా?
పట్టించుకోకపోవడం ఏమిటి బాబు, ఇన్స్పెక్టర్ లగాయతు ఎస్పీల వరకు కూడా ఆరు నెలలు కష్టపడి పట్టుకుంటే ఆరు గంటల లోపల వచ్చి విడిపించి వెళ్ళిపోతున్నారు సార్. దాంతో డిపార్ట్మెంట్కి విసుగొచ్చి వదిలి అవతల పారేశారు.
I see. ఎక్కడ్రా మీ బాసు? పొలిటీషియన్లు కుడి ప్యాకెట్లోను పోలీసులు ఎడం ప్యాకెట్లోను పెట్టుకోగల మీ దాదా ఎక్కడ్రా?
ఎక్కడో చెప్పాలట్రా, దారి తప్పొచ్చావు, తిరిగి వెళ్ళగలవా ఆలోచించుకో.
రాస్కల్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? మీ బాస్ ఎక్కడున్నాడో చెప్పరా, చెప్పరా, చెప్పు. మీ బాస్ ఎక్కడా?
అక్కడ.
తాగండి.
ఫుడ్ కూడా పెట్టకండి ఈ రాస్కల్కి.
శభాష్ మురళి, శభాష్. ఇన్నేళ్లు నేను కళ్ళగన్న ఇన్స్పెక్టర్ని నీలో చూశానయ్యా. Our department must feel proud of you. Keep it up, keep it up.
ఆగండి ఆగండి. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊరందరి దిష్టి మీ మా.
పేపర్లో నీ పేరు చూసి మీ అత్తయ్య పొంగడంలా పొంగిపోతుందిరా.
ఆ మీరు పొంగిపోవడం లేదేంటి?
అది సరేగాని అలా ఒంటరిగా దిష్టి తీస్తారా? పక్కన జంట నిలబెట్టి దిష్టి తీయాల్సిన సమయం వచ్చింది.
వచ్చిందని నాకు కూడా తెలుసులేండి. ఆ ఏమిటి, ఏ సమయానికి ఏం చేయాలో నాకు ఎవ్వరూ చెప్పక్కర్లేదు. మురళి రేపే పెళ్లి చూపులకు వెళ్తున్నాడు.
పెళ్లి చూపులా? ఇదేమిటి మావయ్య?
అవునరా బుజ్జి, కాకినాడ రాయుడు గారి సంబంధం కుదిర్చాను. అమ్మాయి చాలా మోడర్న్ గా ఉంటుంది, అందంగా ఉంటుంది. రేపే పెళ్లి చూపులు.
అది కాదమ్మా.
ఏది కాదురా, బరువు బాధ్యతలు లేకుండా ఇంకా ఆకతాయిలా తిరుగుదావనా?
అదేం కాదులేవే, పాపం ఏదో సిగ్గుపడుతున్నాడు.
అయ్యో రామా, వాడేమైనా ఆడపిల్లకండి సిగ్గుపడ్డానికి? కాస్త బుద్ధి చెప్పి పంపించగా.
సరే నేను చెప్తాను, వాడు వెళ్తాడు. ఓకే?
అలా అన్నారు, బాగుంది.
అదేమిటి మావయ్య వెళ్తాడంటావేంటి? ఇప్పుడే మా పెళ్లి సంగతి చెప్పేసి.
ఇప్పుడే చెప్తే ఆవిడ రివర్స్ అవుతుంది. ఆవిడ బూటు కనిపెట్టి కొట్టాలి.
పెళ్లి చూపులకు వెళదా?
నీకెద్దును వెళ్ళు, చెడిపోయేటట్టు చక్రం నేను అడ్డేస్తాను.
Thank you.
పెళ్ళిన పని కాయా పండా?
పండే పనస పండు.
అమ్మయ్యా, పిల్ల నచ్చిందా?
నచ్చిందా? విపరీతంగా నచ్చింది. ఎగిరి కంతేశాడు. రాయుడు గారింట్లోంచి లేకదోండ లాక్కొచ్చినట్లు లాక్కు రావాల్సి వచ్చింది.
మా బుజ్జే మా తండ్రి. ఎరా, పిల్లని బాగా చూసావా? నీకు నచ్చిందా? ఖాయం చేసేనా?
నీ ఇష్టం అమ్మా.
ఏమండి, వాడిది నా పెంపకం అండి. చూసారా, నా మాట జవదాటాడేమో. ఆ చూడండి, మీరు వెళ్ళి సిద్ధాంతి కనిపిస్తండి, వెంటనే ముహూర్తాలు పెట్టించేద్దాం. బుజ్జి,
పెట్టించేయి. ఇదిగో నీతో ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏమిటి
పంతులు గారితో నువ్వు మాట్లాడేటప్పుడు అమ్మాయిది కుజదోషం అని చెప్పు.
కుజదోషమా? ఏం దోషం అన్నారు?
ఆ కుజదోషం
కుజ దోషమా? ఏమండి, మనకి సంబంధం వద్దండి.
సరిపోయింది. వాడు బాగుందో నాకు కావాలో అంటుంటే నువ్వు వద్దంటావేంటి? అయినా ఈ రోజుల్లో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు చెప్పు?
ఎవరు పట్టించుకుంటారు లేదో నాకు అనవసరం, నేను పట్టించుకుంటాను. అమ్మ బాబాయ్, ఆ కుజదోషం ఉన్న పిల్లని కుజదోషం ఉన్న పిల్లాడికి ఇచ్చి చేయాలి, లేకపోతే ఇద్దరులో ఎవరో ఒకరు.
చచ్చిపోతారు అంటావు.
అబ్బా రామరామ, ఏమిటండి ఆ మాటలు? మనకి సంబంధం వద్దనే వద్దు. బుజ్జితో నేను చెప్తాను, మీరేం మాట్లాడకండి.
ఇదిగో నా మాట విను.
Roja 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 please Roja, ఒక్కటి Roja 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 మాట విను.
నో
ఒక్కటంటే ఒక్కటి Roja ప్లీజ్, ఒక్కటి ప్లీజ్ ఒక్కటి.
నో నో, ఇవన్నీ ఫస్ట్ నైట్ తోనే ప్రారంభం. టిఫిన్ పెట్టాను, తింటూగానిరా.
నాకు ఆ టిఫిన్ వద్దు, ఈ టిఫినే కావాలి.
రా నాన్న.
అమ్మో
ఏంటి అది?
ఏంటి
అదే ఏం లేదు సార్, మీ అమ్మాయి భోజనం పెడతానంటుంది, నేనేమో టిఫిన్ కావాలంటున్నాను.
కథలు చెప్పబోక, ఎదురుకుండా కనపడుతుంటేను వ్యవహారం చాలా ముదిరిపోతుంది. ఇంకా లాభం లేదయ్యా, మీ ఇద్దరికి పెళ్లి జరిపించాల్సిందే. పద, మీ ఊరిలో పెద్దలతో మాట్లాడదాం.
అయ్యో అప్పుడే అంత పని చేయకండి సార్ ప్లీజ్.
ఏ
మా అమ్మ మంచి మూడ్లో ఉన్నప్పుడు గట్టిగా చెప్పేసి నైస్గా ఒప్పించేద్దాం.
మీ అమ్మగారికి మూడొచ్చే లోపల మీకు మూడొచ్చిందనుకో, మా కొంప పురుళ్ళ ఆసుపత్రి అయిపోద్ది. అయినా ప్లాన్లు వేయడంలో నన్ను మించిన పోలీసుడు ఎవడున్నాడయ్యా? వెళ్దాం పదా.
అప్పుడే వద్దు సార్ ప్లీజ్, నా మాట వినండి సార్.
విననయ్యా, ఎందుకో తెలుసా? అర్జెంటుగా భద్రాచలంలో జాయిన్ అవ్వమని నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్లు వచ్చినాయి. ఈ లోపల మీ పెళ్లి జరిగిపోవాలి. అట్ట కాదనుకో, అమ్మాయి అక్కడ, నువ్వు ఇక్కడ, నీ దగ్గర నుంచి ఉత్తరాలు, ఆవిడ దగ్గర నుంచి కన్నీరు, మధ్యలో మేఘ సందేశం. నా వల్ల కాదయ్యా, డోరు మోగిపోవాల్సిందే. వెళ్దాం పదా.
ఏంకి దబ్బర దబ్బర పని చేయమంటే గిట్ల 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 గోకుతావేంది? నీ గోకుట్ల నా మొక్కజొన్న కంకి జప్ప జప్ప నూకు.
ఏందయ్యా నూకేది? ఇదేమన్నా బాదం పప్ప? అడ్డదిడ్డంగా నూకితే చేతులు మండవా?
గిట్ల గిట్లనే దబ్బర దబ్బర కానీ ఆ గట్ల. ఓయ్, తినే మిరపకాయలు చెప్పుల కాళ్ళతో దొక్కుతున్నావు, నీ కాళ్ళలో నా ముళ్ళు కట్టబడ కిందికి దిగు.
ఏం రే తమ్మి, నువ్వు ఆ ఏరియాకి వెళ్ళి వచ్చినావు?
అవు,
నేనెవరో తెలుసుకోకుండా మా బాబా మాట్లాడుతున్నావు. నేను సిఐని రా, సిఐని తెలుసా?
నువ్వు సిఐఓ చింతపిక్కలడుగు నాకే మిరక మిరపకాయలు దొక్కుతున్నావు కంతనే కిందికి దిగు.
ఎవర్రాది?
అమ్మయ్యా, తమరే కదా విశాలక్షి గారు.
అవును, నమస్కారం.
నమస్కారం. నా పేరు నానాజీరావు. మా అమ్మాయి పెళ్లి విషయమై మంచి చెడ్డలు మీతో మాట్లాడదామని వచ్చా.
బిడ్డ పెళ్ళ గట్ల చెప్పరాదు, మిరపకాయలు దొక్కుతావేంది? ఐదో పదో అడకపోనికి వచ్చిండమ్మా.
నా ఫేస్ చూస్తుంటే అడుక్కు తినే వాళ్ళ కనిపిస్తానంట్రా?
అవు మళ్ళా.
నువ్వు నోరు పోయి. ఎవరండి మీరు?
రండి రండి, తమరే కదా ఈ ఇంటికి మగ మహారాజు. అబ్బా, ఈ మిరపకాయలు
ఓహో, మిరపకాయలు కొనేవారా?
కాదండి అమ్మేవాణ్ణి. అదే కాదండి, మా అమ్మాయి పెళ్లి గురించి తమ దంపతులకి మనవి చేసుకుందామని వచ్చా.
అబ్బా అర్థమైంది లేవయ్యా, ముహూర్తాలు పెట్టుకున్నా కనిపించు. చీరకో సారికో సాయం చేస్తాను.
ఆమె చెప్పింది కదా, అప్పుడు కనిపించండి, వెళ్ళండి.
అవునా, సాయం చేయడానికి జరిగే పెళ్లి మా అమ్మాయిది ఒక్కదాందే కాదు, మీ అబ్బాయి మా అమ్మాయిని ప్రేమించాడు. నేను మాట్లాడేది వాళ్ళిద్దరికీ జరగబోయే పెళ్లి గురించి, మనం అందుకోబోయే విజయం గురించి.
బియ్యమా?
ఆ
నాతోనా?
నా కొడుకు నాకు తెలియకుండా ఇంకొక అమ్మాయిని ప్రేమించటమా? తాగొచ్చావా లేకపోతే పిచ్చి ఆసుపత్రి కూడా దూకొచ్చావా?
ఏంటండి ఆవిడ మాట్లాడేది?
ఏమండి, ఒక్క నిమిషం అలా కూర్చోండి, నీతో ఒక్క మాట.
కూర్చోండి. పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయేస్తే కూర్చోమ.
అబ్బా, నీతో ఒక మాట చెప్తాను రా.
అబ్బా ఏమిటండి,
అది కాదు, మన వాడు వాళ్ళ అమ్మాయిని అని నేను అంటలేదు, ఆయన అంటున్నాడు.
ప్రేమించేశారంటారా? ఆ పిచ్చివాడేదో వాగుతుంటే అటు మీరు కూడా పట్టించుకుంటారేంటండి?
అది కాదు విశాల, ఒకవేళ మన అబ్బాయి వాళ్ళ అమ్మాయి మీద మోజు పడి ప్రేమించేసి ఉంటే ఆయన అన్నట్టుగా.
అయ్యో రామచంద్ర, వాడి పిచ్చి మీకు కూడా పట్టుకుంది ఏమిటండి? నా బిడ్డల గురించి నాకు తెలీదు, మీకు తెలీదు.
ఎందుకు తెలీదు?
ఏమండి, వాడికి ఇంత వయసు వచ్చినా ఏం కావాలో, ఏం తినాలో, ఏం కట్టుకోవాలో ఏమీ తెలియదండి. అన్నిటికీ అమ్మ మీద ఆధారపడి ఉంటాడు. ఈ అమ్మకు తెలియకుండా కనీసం గాలినా పీల్చలేడు నా బిడ్డ. అలాంటి వాడు ఈ పిచ్చివాడి కూతుర్ని ప్రేమించటమా?
కరెక్ట్ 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 కరెక్టే.
కరెక్టే కదా?
కానీ ఎందుకని ఇంకొకసారి ఆలోచించటం మంచిది.
ఏమొద్దు, మీరు ఇక్కడే ఉండండి, ఆ పిచ్చాన్ని నేను పంపిస్తాను.
అలాగే.
యాదో
సమజైందమ్మా. చెప్పుల కాలతో మిరపకాయలు దొక్కినప్పుడే అనుకున్నా గినకు దమక్ ఖరాబ్ అయిందని, ఇట్లనే అయింది. నడువయ్య నడు. అరే నడు అంటుంటే
ఏయ్, నా ఒంటి మీద చెయ్యేస్తా ఉంటారా?
ఏం?
నేను మఖా మఖా వాళ్ళని బొక్కలో పెట్టిన సర్కిల్ ఇన్స్పెక్టర్ రా.
చాలేవయ్యా, నువ్వు క్రాక్ ఇన్స్పెక్టర్ అని తెలుస్తూనే ఉంది, వెళ్ళు.
అరే నడు.
డేయ్, నా కోపం వచ్చిందంటే ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావయ్యా? దగ్గుతావు తుమ్ముతావు, దగ్గుతావు తుమ్ముతావు, గంతనే కదా. తుమ్ము తుమ్మంటుంటే
ఇప్పుడు రాటలే, మీ అందరితో తుమ్మిస్తా తప్ప పాసాస్తాంది.
నడు నడు, ఇప్పుడు చెప్తా నీ పని.